హాయ్ ఫ్రెండ్స్, మాకు ఆనందం వచ్చినా, బాధ వచ్చినా, కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, సెల్లు కొన్నా, బండి కొన్నా, ఏమి కొన్నా విపరీతమైన పార్టీలు చేసుకుంటూ ఈ చౌడేశ్వర డాబాలో ఆనందం పొందుతాం. కాజు ఫ్రై, మష్రూమ్ ఫ్రై ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రతిదీ కూడా ఆడ అన్నీ టేస్ట్గానే ఉంటాయి. ఆనియన్స్ ప్రతిదీ క్వాలిటీగానే ఉంటాయి. అద్భుతంగా వచ్చింది మష్రూమ్ ఫ్రై అయితే. నేనైతే నాన్ వెజ్ తింటాను. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఒక ఇద్దరు గ్రూప్లో ఉంటే వాళ్ళ కోసం అది. ఇతను మా తమ్ముడు సునీల్, ఇతనే పార్టీ ఇచ్చేది. చికెన్ బిర్యానీ, కోడిగుడ్డు హైలైట్గా ఉంటాయి. ఇది నా బిర్యానీ, లొట్టలు వేసుకుంటా తినేసినాం. వీడు మా ఫ్రెండు, వీడు నాన్ వెజ్ తింటాడు. ఇతను మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండు, ఇతను నాన్ వెజ్ తింటాడు. అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. భూలోక బిర్యానీ అమృతం అంటే చౌడేశ్వరి డాబాలోనే ఉంటుంది. ఇతను మా తమ్ముడు శ్రీకాంత్, ఇతను వెజ్. ఇతను మష్రూమ్ బిర్యానీ తెప్పించుకున్నాడు. అద్భుతంగా ఆస్వాదిస్తూ బిర్యానీ తింటున్నాడు. ఇతను వెజిటేరియన్, ఓన్లీ బిర్యానీ రైస్ తెప్పించుకున్నాడు. అన్నీ తిన్నాక లాస్ట్లో అపోలో ఫిష్ తెప్పించాం. ఎక్సలెంట్గా ఉంటుంది అపోలో ఫిష్, డ్రై ఐటము సూపర్గా ఉంటుంది. వీడు మా బామర్ది. పార్టీలన్నీ ఎవరు పార్టీ జరగాలనే వాడే మూలం, వాడే రెచ్చగొడతాడు. అంతా అయిపోయింది, తినేసాము. ఎంజాయ్ చేస్తూ రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోలు ఈ డాబాలో మంచి మంచి వంటలు, మంచి మంచి ఐటమ్స్ అన్నీ తీసి పెడతాను నెక్స్ట్ వీడియోల్లో. Bye friends.